ప్రముఖ వ్యాపారవేత్తగా, పారిశ్రామికవేత్తగా శ్యామ్ సుందర్ రెడ్డి గారు సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, వాళ్ళ కుటుంబ సహకారం ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
మా వైఫ్కి నేను కూడా ఉద్యోగం చేశానండి. 85 వరకు నేను ఉద్యోగం చేశాను. ఒకరోజు ఎలాగో ఇట్లాగే ఏదో వినోద స్థలాలకు బయటికి వెళ్ళిన తర్వాత ఇద్దరం కూర్చున్నప్పుడు అన్నాం, ఎన్ని రోజులైనా ఈ శాలరీ బేసిస్లో చేస్తే గొర్రెతే ఒక బెత్తెడు లాగానే ఉంటుంది, నేను ఎదగలేను, నాకు బిజినెస్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది, నువ్వు సహకరిస్తే నేను చేయగలుగుతాను అని చెప్పేసి. ఆమె చిన్న వయసే, జస్ట్ ఆమె అప్పుడు డిగ్రీ చదువుతున్నది. నాకేముంది, నాకు నెలకు ఒక 5,000 రూపాయలు ఇంట్లో ఖర్చుకిస్తే పిల్లల్ని నేను అది చూసుకుంటాను, మీరు ఏదైతుందో మీరు చేయండి అని చెప్పేసాను. మరి కష్ట రోజులు వస్తాయి, సుఖమైన రోజులు వస్తాయి, అన్నిటికీ అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉంటేనే నేను ఉద్యోగం వదిలిపెడతానని చెప్పి చెప్పాను. దానికి మా ఫాదర్ కానీ, మా మదర్ కానీ, మా వైఫ్, అలాగే మా బ్రదర్స్ ఇద్దరు అప్పుడు గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నారు. వాళ్ళు కూడా నాకు చెప్పారు, అరే ఎవరో ఒకరు ఫ్యామిలీలో ముందుకెళ్ళాలి, నువ్వు ఆ డేర్ స్టెప్ తీసుకున్నావు కాబట్టి నువ్వు ముందుకెళ్ళు, మా సహకారం ఉంటుంది, నిజంగా ఎప్పుడైనా బ్యాడ్ డేస్ వచ్చినప్పుడు will take care of your family అని చెప్పేసి అన్నారు. పవన్ రెడ్డి గారు అప్పుడు సింగరేణిలో ఉద్యోగం చేస్తుండేది, అశోక్ రెడ్డి గారు ఎన్టీపీసీలో ఉద్యోగం చేస్తుండే. వీళ్ళిద్దరూ చెప్పిన ధైర్యం అంటే నాకు ముందు నుంచి కూడా ఇండస్ట్రీస్ అంటే నాకు ఇంట్రెస్ట్ అండి. ఉద్యోగం అనేది నాకు ఏ రోజు కూడా ఇది నేను ఉద్యోగం నేర్చుకోవడానికి మాత్రం ఉద్యోగం చేయాలి. ఇప్పటికి కూడా నేను ప్రతి యువతకు నేను చెప్పేది ఏంటంటే, first you learn the thing, later you make the experience on to this one. ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేయండి. ఫెయిల్యూర్ అయినందుకు మీరు బాధపడద్దు. Failure is the good lesson for to your life. Really success అయితే ఏమైందంటే అసలు నీకు అసలు టాస్క్ అంటే ఏందో తెలియదు, ఓహో ఇదేనా ఇంత ఈజీనా అని అనుకుంటారు. ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా ఈ విధంగానే మనం చేయాలి అని చెప్పేసి అన్నాడు. ఆ రోజు ఆమెకు అనుభవం లేకనేనండి, నిజంగా అనుభవం ఉండి ఇలాగ లగ్జరీస్ గా ఉండొచ్చు ఉద్యోగం చేస్తే, మనము ఒకవేళ బిజినెస్ చేస్తే అసలు కంటే ఎవరు కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. నా సక్సెస్ ఈ రేటుకు పెరుగుద్ది అని అనుకోలేదు. నేను ఏదన్నా ఒకవేళ బిజినెస్ చేసినా నాకు శాలరీ ఎంత వస్తుందో అంతకంటే ఒక రెండింతలు వస్తే చాలు అని అనుకున్నాను. ఈ రోజు ఇవాళ హైదరాబాద్ లో పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళ దాంట్లో మా అన్నయ్యలకు కానీ, ఇంకో అన్నయ్యకు కానీ, వేరే నా స్నేహితులకు కానీ ఏ అవసరం ఉన్నా కానీ నేను ఎవ్రీ పొలిటీషియన్ దగ్గరికైనా వెళ్ళగలుగుతాను, ఏ ఆఫీసర్ దగ్గరికైనా వెళ్ళగలుగుతాను. వీటికన్నిటి కూడా స్ఫూర్తి మా నాన్నగారు. ఆమె గొప్ప విషయం ఏంటండి అంటే, నా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు 85 అంటే ఆల్మోస్ట్ 40 సంవత్సరాలు అయిందండి.
నా భార్య విజయ
నా వయసు ఇప్పుడు 63. 40 ఇయర్స్ నుంచి ఏ రోజు కూడా నేను ఆమె డెలివరీకి పోయిన ఒక నెల రోజులు తప్ప ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయకుండా బయటికి పోనివ్వదు. నేను 5 o'clock ఫ్లైట్కి పోతుంటే నేను 3 o'clock ఇంట్లో నుంచి బయలుదేరాలి. 3 o'clock ఆమె ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ తయారు చేసి నాకు ఇస్తుంది. తర్వాత నేను బయటికి వెళ్ళినా కానీ ఆమెకు ఒక్కసారి ఫోన్ చేసి ఎస్ నేను మీటింగ్లో ఉన్నా, నేను ఇది అని అంటే మళ్ళీ నైట్ పడుకునేంత వరకు నన్ను డిస్టర్బ్ చేయదు. ఎలా ఉన్నారు, ఓకే రెస్ట్ తీసుకోండి, మళ్ళీ మార్నింగ్ లేవగానే బ్రేక్ఫాస్ట్ అయిందా, అంతేగాని నువ్వు ఎప్పుడు వస్తున్నావు, నువ్వు ఎప్పుడు చేస్తున్నావు, పిల్లలు ఏడుస్తున్నారు అనేది అసలు నాకు ఎన్నడూ కూడా మా పిల్లల బాధ్యత మొత్తం తనే తీసుకుంది. నాకు ఇద్దరు పిల్లలు ఉండేయండి, మీకు ఒక పేరే చెప్పాను. ఇంకో బాబు యాక్సిడెంటల్ నా బిజినెస్ ట్రిప్ లోనే పోయి వస్తున్నప్పుడు మన రామోజీ ఫిలిం సిటీ దగ్గర యాక్సిడెంట్ అయ్యి మిస్టర్ సుహాస్ రెడ్డి, ఆయన కూడా ఇక్కడే హైదరాబాద్లో స్కూలింగ్ మొత్తం ఊటీలో చదివాడు. తర్వాత హైదరాబాద్ వచ్చేసి నారాయణ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివాడు. ఢిల్లీలో వెళ్ళి ఇంజనీరింగ్ చేశాడు. ఆ తర్వాత లాస్ ఏంజల్స్ అమెరికాలో వెళ్ళి మాస్టర్స్ చేశాడు. వచ్చి నాతో పాటు బిజినెస్ చేసేవాడు. యాక్సిడెంట్లో జరిగిపోయాడు అండి.
చెప్పండి, అసలు మీ ఆవిడ మీకు దొరకడం, విజయారెడ్డి గారు మీ ఆవిడ అదృష్టమా,
నేను అదృష్టంగానే భావిస్తానండి.
పూర్వజన్మ సుకృతమా?
అంటే marriages are made in heaven అంటారు కదండి, అలాగే నేను దాన్ని కన్సిడర్ చేస్తాను అంతే.
అంటే ఎన్ని జన్మలకైనా ఆమె కావాలా?
మరో జన్మ ఉంటే కూడా నాకు విజయారెడ్డి భార్యగా ఉండాలని కోరుకుంటా. అంటే అదృష్టం ఏంటంటే అండి, నా భార్య కూడా ఒక టీచర్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ అన్నగారు కానీ వాళ్ళు కూడా ఏ రోజు కూడా, అంటే మా మామయ్య కూడా వెంకటరెడ్డి గారు, మధ్య వెంకటరెడ్డి, ఆయన కూడా టీచింగ్ ప్రొఫెషన్, సీనియర్ హిందీ పండిట్. ఆయన ఎన్నడూ కూడా బంగారం పెట్టుకోవద్దు, బంగారం పెట్టుకున్నావు అంటే నువ్వు డబ్బులు బ్లాక్ చేస్తున్నట్టు, అది రొటేషన్లో ఉంటే వేరే దానికి అభివృద్ధి అయింది. నువ్వు కొనుక్కొని తులం పెట్టుకుంటే నీ 5,000 కానీ 10,000 కానీ నువ్వు, అంటే ఆ రోజుల్లో 2,000 5,000 అలా ఉండేది. 5,000 రూపాయలు నువ్వు బ్లాక్ చేస్తున్నట్టు అయితే నువ్వు ఎప్పుడు కూడా బంగారం కాదు, అది వేరే విధంగా నువ్వు ఎన్హాన్స్ చేయాలా, ఇన్వెస్ట్మెంట్ వేరే దగ్గర పెట్టాలా అని చెప్పేసి తను బోధించేవాడు. ఆ బోధనే ఈ కూతురుకు ఆ అనుభవం కింద తీసుకుంది. నన్ను కూడా ఏ రోజు కూడా నాకు డబ్బు కావాలి అనేది అసలు ఏ రోజు నన్ను అడగదు. ఆమె ఇంట్లో ఫ్యామిలీకి కానీ తనకు కానీ తనకు వచ్చే డబ్బులు ఆమె కొంత ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేసి పెట్టానండి రెగ్యులర్గా మంత్లీ వచ్చేటట్టుగా. ఆ విధంగా ఇంకా ఏ రోజున అవసరం అయితే నేనే ఇంకా ఆమె దగ్గర కొంచెం డబ్బులు తీసుకోవడం కానీ నాకు ఎన్నడూ కూడా డబ్బుల గురించి నన్ను అడిగే పరిస్థితి లేదు. నా కొడుకు వికాస్ రెడ్డి మెకానికల్ ఇంజనీర్, ఆయన కూడా చిన్నబాబుతో పాటు ఆయన కూడా లాస్ ఏంజల్స్ లో ఎంఎస్ చేసి వచ్చాడు. వచ్చి నా బిజినెస్ నే is taking of the thing. Swas infra projects ఒకటి చూస్తాడండి. ఇప్పుడు సుజన్, ఇప్పుడు నాకు 63 అయింది కాబట్టి ఇంకొక 3-4 ఇయర్స్లో పిల్లలకి పూర్తి అధికారంలో వాళ్ళకు ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి నేను తీసుకుంటున్నాను. ఈ ప్లాసిబో ఇంజనీరింగ్ కార్పొరేషన్ కూడా స్టార్ట్ చేసినప్పుడు నేనున్నాను. ఇప్పుడు అన్నయ్య కొంచెం ఎక్కువ షేర్ పెట్టుకున్నాడు, ఎందుకంటే నాకు కూడా వేరే బిజినెస్లు ఉన్నాయి కాబట్టి నేను ఆ బిజినెస్లు చూసుకుంటున్నా, మా బాబు ఆ బిజినెస్లు చూసుకుంటున్నాను.